పిల్లలకి ఈ లక్షణాలు ఉండగానే తల్లిదండ్రులు అంటే మీరు ఎదుర్కొన్న హింస కానీ ఆ విధంగా కాకుండా తల్లిదండ్రులు ఆ పిల్లల్ని ఎట్లా అర్థం చేసుకోవాలంటారు?
మేము మెయిన్గా అదే కుటుంబాల్లో అయితే అదే కోరుకుంటున్నాం సార్. ఇప్పుడు కుటుంబాల నుంచి దూరం కావడం వల్లే మేము చాలా వాటికి దూరం అయిపోయాం. అంటే కుటుంబాలు మమ్మల్ని అర్థం చేసుకొని ఉంటే, మమ్మల్ని కూడా తోటి పిల్లల్లాగా పెంచి ఉంటే, మా అన్నదమ్ముళ్ళలాగానో మా అక్కచెల్లెల్లాగానో పెంచి ఉంటే మేము చదువుకునేవాళ్ళం, మేము ఇంకా ఏదైనా వేరే రంగాలలో ఎదిగేవాళ్ళం. మమ్మల్ని కూడా అర్థం చేసుకొని చదివించి ఉంటే, లేదా ఇంకేదైనా స్కిల్స్ నేర్పించి ఉంటే మాకు ఈ భిక్షాటన చేసే ఉండేది కాదు. కాబట్టి మెయిన్గా నేను ఆ తల్లిదండ్రులకు కోరుకునేది ఒకటి, రిక్వెస్ట్ కూడా చేస్తున్నాను. తల్లిదండ్రులు మీరు మొదట అర్థం చేసుకోవాల్సింది పేరెంట్స్. ఎవరో మనకి ఎలాంటి పిల్లలు పుట్టినా ఒక తల్లి ప్రేమ చూపిస్తారు, తండ్రి ప్రేమ చూపిస్తారు. అలాగే మమ్మల్ని కూడా ఆదరించి మమ్మల్ని కూడా మీ హక్కున చేర్చుకొని నా పిల్లోడే ఇలా ఉంటేంది నా పిల్లోడే అని కనుక మమ్మల్ని అన్నిటిలో కనుక ముందుకు తీసుకెళ్ళగలిగితే మాకు ఈ దుస్థితి రాదు. మీరు అర్థం చేసుకుంటే సమాజం ఆటోమేటిక్గా అర్థం చేసుకుంటుంది. సమాజం అర్థం చేసుకుందంటే మాకు అసలు ఇలాంటి దుస్థితి, ఇలా బ్రతకాల్సిన అవసరం రాదు. ఏ ప్రభుత్వాన్నో ఇంకెవరి దగ్గరనో చేయి చాచి అడుక్కోవాల్సిన అవసరం కూడా రాదని మేము అనుకుంటున్నాము. దీంట్లో మాకు మెయిన్గా మేము బాధపడేది మా లోపం మాదే లోపం అని అందరూ అనుకుంటారు. కానీ మనం అనుకుంటాము ప్రతి పుట్టుకకు దేవుడు కారణం అని అంటారు చాలామంది. అయితే మాకు ఈ రాత రాసిన దేవుడిదన్నా తప్పై ఉండాలి, లేదా మాకు అందరికీ జన్మనిచ్చినట్టే మా తల్లిదండ్రులే మాకు జన్మనిచ్చారు కదా, మరి ఈ పుట్టుక లోపం మాదెందుకైతుంది, మా తల్లిదండ్రులదన్నా అయి ఉండాలి. లేదా సమాజం అందరిని అర్థం చేసుకున్నట్టు మమ్మల్ని అర్థం చేసుకుని ఉంటే మాకు ఇది అయ్యేది కాబట్టి సమాజం తప్పు కూడా అయి ఉండాలి. ఇంకా నేను ముఖ్యంగా చెప్పేది ప్రభుత్వాల తప్పు కూడా అయి ఉంటుంది. అంటే మమ్మల్ని కూడా అర్థం చేసుకొని ప్రభుత్వం కూడా అన్ని రంగాలలో అవకాశం ఇస్తే మేము కూడా ఈ స్థితిలో ఉండేవాళ్ళం కాదు. ఎప్పుడు మమ్మల్ని పాయింట్అవుట్ చేయడం కాకుండా మాకు పుట్టుకనిచ్చిన దేవుణ్ణి, మాకు జన్మనిచ్చిన తల్లిదండ్రులని, ఈ చూస్తున్న సమాజాన్ని పట్టించుకొని ప్రభుత్వాలను కూడా ఎందుకు ప్రశ్నించరు?
ఎస్.
మాకైతే ఈ ఆవేదన ఉంది. అందరూ కనుక అర్థం చేసుకుంటే మేము కూడా అందరిలో ఒకరిలాగా గొప్పగా బతుకుతామని అయితే ఆలోచన ఉంది.